ఒక్కొక్కసారి అనుకోకుండా సిలిండర్ పైప్కి మంట అంటుకుంటుంది. చాలా మంది భయపడతారు, కంగారు కంగారు ఎక్కడికో పారిపోతారు, లేనిపోని ప్రమాదాలు కూడా చేసుకుంటారు. సో అటువంటి భయాన్ని ఈ రోజు మీ నుంచి నేను తీసేస్తాను. సిలిండర్ ఎప్పుడు లీక్ అయినా మీరు భయపడే అవసరం లేదు. ఒక్కొక్కసారి తెలియకుండా అనుకోకుండా ప్రమాదవశాత్తు సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అయ్యి ఇలా మీకు అగ్ని అంటుకుంటది. ఈ మంటను చూసి భయపడొద్దు, పారిపోవద్దు. ఇది ఆపడం చాలా ఈజీ. దీని మీద నీళ్లు పోసే ప్రయత్నం చేయకండి, ఇది ఆగదు. అదేవిధంగా మట్టి పోసే ప్రయత్నం చేయకండి, ఇది ఆగదు. దీన్ని ఆపాలంటే దగ్గరండి. ఇలా మీకు కనబడుతుందా? ఇక్కడ 2 ఇంచుల గ్యాప్ ఉంటుంది. ఇక్కడ మీరు జస్ట్ చేయి పెట్టండి, ఇది ఆగిపోయింది. ఇమీడియట్లీ రెగ్యులేటర్ని ఆఫ్ చేయండి. ఇది చాలా సింపుల్. అంతేగాని భయపడి ఎక్కడేమో పారిపోయి ఏదో చేసుకోవద్దు. ఇది చాలా సింపుల్. ఈ విధంగా.